మీ సమయాన్ని మీరు కేటాయించుకోండి. ఫస్ట్ మొదటిగా ట్రెజరర్ గారిని నేను చెప్తాను వినండి. టోటల్ టోటల్ ఓట్స్ ఆరు వందల అరవై ఏడు ఓట్లు పోలైనాయి మన దగ్గర. ఏడు వందల డెబ్బై రెండు ఓట్లకు ఆరు వందల అరవై ఏడు ఓట్లు పోలవడం జరిగింది. దీంట్లో ఒక్క ఓటు మటుకు అందరి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ది ఆ ఓటు మటుకు వాళ్ళు వేయలేరు, తీసుకున్నారు కానీ వాళ్ళు వేయలేరు. కాబట్టి ఆరు వందల అరవై ఆరు ఓట్లే పోలవడానికి పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. దీంట్లో ట్రెజరర్ మొదటిగా బాలరాజ్ బాలరాజ్ అభ్యర్థికి మూడు వందల తొమ్మిది ఓట్లు రావడం జరిగింది. రాఘవేందర్ రాఘవేందర్కి మూడు వందల యాభై ఓట్లతోటి గెలుపొందడం జరిగింది. ఏడు ఓట్లు ఇన్వాలిడ్ ఓట్లుగా పరిగణనలోకి వచ్చింది ట్రెజరర్. కాబట్టి మూడు కూడితే ఆరు వందల అరవై ఆరు ఓట్లు రావడం జరిగింది. తర్వాత సెక్రటరీ సెక్రటరీగా ఆరు వందల అరవై ఆరు ఓట్లు పోలడంతో ఇన్వాలిడ్ ఓట్లు ఆరు ఓట్లు ఇన్వాలిడ్గా పరిగణనలో తీసుకోవడం జరిగింది. దీంట్లో రామ్మోహన్ గారికి మూడు వందల ముప్పై ముప్పై ఏడు ఓట్లు, ఎం శ్రీనివాస్ గారికి మూడు వందల ఇరవై మూడు ఓట్లు. కాబట్టి రామ్మోహన్ గారు గెలుపొందడం జరిగింది. ప్లీజ్ ప్లీజ్ రికార్డ్ అయితే ప్లీజ్. ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా టోటల్ ఆరు వందల అరవై ఆరు ఓట్లు, దీంట్లో ఆరు ఓట్లు ఇన్వాలిడ్ ఓట్లు. కాబట్టి పుల్లా శ్రీనివాస్ గారికి రెండు వందల ఎనభై ఒక్క ఓటు, ప్రశాంత్ గారికి మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు. ప్లీజ్ ఒకసారి గెలుపొందిన అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు ముగ్గురే, వాళ్ళు ముగ్గురు రావాలి. ప్రశాంత్ గారు, రామ్మోహన్ గారు అండ్ వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఒక్క అధ్యక్షుడు రండి.
సార్ అందరికీ ఇన్వాల్వ్, అందరు ఇన్వాల్వ్ పెట్టు, ఒకటే ఓటు
ఒకసారి చూడండి.
లెక్క పెట్టుకోండి, ఓట్లు చూసుకోండి.
ఇదిగో ఇక్కడ వాటర్.
ఓటు మీకు పడ్డదా లేదా కౌంట్ చేసుకోండి.
ఏకే పడ్డదా లేదా? ఇరవై ఐదు ఉన్నాయా లేవా? ఇరవై ఐదు.
ఈ సైలెన్స్ ఓట్ సెరమనీ కంప్లీట్ చేసిస్తే మా కార్యక్రమం అయిపోతుంది. దయచేసి ఒక టూ మినిట్స్ మాకు టైం ఇవ్వండి. మొదటిగా అధ్యక్షుని ఓట్ సెరమనీ చేయిస్తున్నా. ప్రశాంత్ అను నేను నాలుగు నాలుగో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు తేదీన నిర్వహించిన ఎన్నికలలో
ప్రశాంత్ అను నేను నాలుగు ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు తేదీన నిర్వహించిన ఎన్నికలలో
మహబూబ్నగర్ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్
మహబూబ్నగర్ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడిన నేను మన జిల్లాలోని కెమిస్టుల సమస్యలను పరిష్కారానికి కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని మహబూబ్నగర్ జిల్లా అసోసియేషన్ నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్టపరిధిలో విధులు నిర్వహించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్షునిగా ఎన్నిక కాబడిన నేను మన జిల్లాలోని కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని మహబూబ్నగర్ జిల్లా అసోసియేషన్ నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
రెండు వేల ఇరవై ఐదు తేదీన నిర్వహించిన ఎన్నికలలో మహబూబ్నగర్ జిల్లా
కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్
కెమిస్ట్ and druggist అసోసియేషన్ ట్రెజరర్గా ఎన్నిక కాబడిన నేను మన జిల్లాలోని కెమిస్ట్ సమస్యలను పరిష్కారానికి
ట్రెజరర్గా ఎన్నిక కాబడిన నేను మన జిల్లాలోని కెమిస్ట్ సమస్యలను పరిష్కారానికి కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు
కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు
మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి
మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని మహబూబ్నగర్ జిల్లా అసోసియేషన్ నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కృషి చేయగలనని మహబూబ్నగర్ జిల్లా అసోసియేషన్ నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రాజాను
ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్కు జరిగిన ఎన్నికల్లో మా ముగ్గురిని గెలిపించిన ప్రతి కెమిస్ట్ సోదరులకి మరియు సహకరించిన స్టేట్ బాడీ మెంబర్స్కి అందరికీ కృతజ్ఞతలు. మేము మా మీద నమ్మకంతో ఉంచిన ఈ ప్రజలకి మేము ఎప్పుడు కూడా అవైలబుల్ ఉండి మా కెమిస్ట్ సోదరులకి ఆ, సహాయ సహకారాలు అందించడానికి ఎల్లవేళలా కృషి చేస్తామని మీకు మాట ఇస్తున్నాం.
మహబూబ్నగర్ కెమిస్ట్రీ సోదరులందరూ మా మా మీద ఉంచిన బాధ్యతలను ఖచ్చితంగా నెరవేర్చి వాళ్ళ కోరిక నెరవేరుస్తామని నిర్వహిస్తామని గ్యారంటీ ఇస్తున్నాం.
మహబూబ్నగర్ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.